ఈరోజు అయితే మన మోహన్ తెలుసు కదా, నా పక్కనే అయితే వీడియోలు తీస్తా అంటాడు. అతనికైతే ఫోన్ అయితే లేదు, అందుకే Vivo Y29 అయితే ఫోన్ అయితే కొత్తది అయితే తీసుకున్నా. ఇప్పుడైతే మోహన్ ఫోన్ చేసిన రామని, వచ్చిన తర్వాత వాని రియాక్షన్ ఇంకా రాలే, వచ్చేంత వరకు వెయిట్ చేద్దాము. వచ్చినాక వాని రియాక్షన్ చూద్దాం. ఇంతవరకు ఆయనకైతే సెకండ్ హ్యాండ్ అయితే ఫోన్ ఉంది, సామ్సంగ్ అయితే. అది కెమెరా కూడా సరిగా రాదు, హ్యాంగ్ అవుతా ఉండింది ఒక్కొక్కసారి. ఇప్పుడు ఆయనకైతే కొత్త ఫోన్ అయితే తీపిద్దాం అని అనిపించింది, కానీ బడ్జెట్ లాగా అయితే తీసుకోలే. ఇప్పుడైతే బడ్జెట్ అయితే కుదిరింది. ఫోన్ చేసినా వస్తాండు, వచ్చినాక రియాక్షన్ అయితే నెక్స్ట్ లెవెల్లో అయితే ఉంటుంది. ఫోన్ ఏది మచ్చా? ఫోన్ ఇదో ఇది వాడు వాడే ఫోను, దాంట్లో నుంచి అయితే చూస్తానా. చూడండి ఎట్లా పలిగిపోయిందో.
మండుతున్నట్టుంది.
బండి ఆడుతున్నా వానికైతే ఫోన్ అయితే తీసుకొచ్చాము. ఇద్దరా ఓపెన్ చేసాడు.
ఏం లేదు, డొల్ల ఖాళీ పనికిరా.
వానికి ఎందుకంటే ఈ ఫోన్ తెప్పించింది ఫ్రీ ఫైర్ ఆడుకునేటప్పుడు స్టక్ అవుతుంది, అందుకే ఈ ఫోన్ అయితే తీపిస్తాను. ఇద్దరు నువ్వు డైలీ అయితే ఈ ఫోన్లో ఫ్రీ ఫైర్ ఆడుకో.
నీ ఫోన్ ఎత్తుకపోతా.
నా ఫోన్ కావాలంట, నా ఫోన్ వచ్చి Vivo Y29, అది ఇచ్చేసి నీ దేనిలో వీడియోలు తీయాలి చెప్పండి. అందుకే మా మా వాడికి అయితే ఫ్రీ ఫైర్ ఆడడం చాలా స్టక్ అవుతాను, నేను ఛాన్సెస్ బాగా ఆడతాను.
అందుకే డబ్బా సెల్ కొన్నాడు. ఇదే డబ్బా సెల్.
అందుకే ఇది
రూమ్ కానీ ఇంకే గేమ్ రాదు.
రీజనబుల్ ప్రైస్లో ఉంటే ఇది వచ్చి ఉండు ఆన్ చేసి ఆన్ కాదు, అది ఈ టైంలోనే ఆన్ కాలా
ఏమన్నా దింకొచ్చినాలే
జస్ట్. ఏ నిజంగా సీరియస్గా కొన్నాను
అనుకున్నా కదా, ఇంకేం ఎట్టుంది అది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
కొన్నాడు ఎత్తుకుపోతా అంటే వన్ కాడ 2000 ఇచ్చుకున్నా. అంటే మా
2000, 1000 రూపాయలు ఇస్తే కొత్త ఫోన్ వస్తుంది.
చూడు వాని కోసం ప్రేమగా ఫోన్ కొనుక్కొస్తే వాడు కొత్త కొత్త ఫోను ఇంకేందో ఎత్తాడు.
సరేలే, నేను దీంట్లో గేమ్ ఆడితే నువ్వు దాంట్లో ఆడు చూద్దాము.
ఓ ఫోటోలు ఎత్తియండి. బండి అన్న దిగురా, ఏం బండి వచ్చినాను వాని కోసం అదే ప్రేమతో అయితే బాక్స్ కూడా కొని నేను తెచ్చి ఇంత ఫోన్ 2000 పెట్టుకుంటే వాడు బండి గుంది దిక్కండి అయితే నువ్వుతా ఎత్తాను.
ఓకే, ఉండు ఉండు ఒక నిమిషం.
నిజంగా వాని కోసమే కొన్నా, నాకు ఇస్తాను ఎందుకు పెట్టుకోరు నీ కాడే.
వద్దా?
కంపెనీ అయితే ఇంతవరకు చెప్పడా, ఇది ఓన్లీ సామ్సంగ్. సామ్సంగ్ అంటే చాలా మంది వాడుతూ ఉంటారు. నేను చూపించే కంపెనీ అయితే ఎవరి కాడ లేదు.
జస్ట్ ఇట్లా పెట్టుకో, పోజ్ బాగుంటుంది.
కంపెనీ నేను చూడు, హీరో
హీరోయిన్ ఎవరు?
హీరో హీరో కంపెనీ అసలు ఎవరికాడన్నా ఉంటుందా? నేను తెచ్చిన మా వాడి కోసం ప్రేమతో అయితే తెచ్చిన. దీనిలో డైలీ వాళ్ళ ఫ్రెండ్తో కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళతో కానీ ఎంత గంటల సేపు మాట్లాడినా నేనే రీఛార్జ్ చేపిస్తా. దీని రీఛార్జ్ కూడా ఎంతనో కాదు, నా 349 రూపాయల పక్కనే అయితే రీఛార్జ్ చేపిస్తా.
సరే సర్లే, నాకు రీఛార్జ్ చేయి 200.
ఈ పెద్ద ఫోన్కి అయితే రీఛార్జ్ చేయలేము, ఎందుకంటే దీనికి 500 600 ఉంటుంది 1 మంత్ ప్లాను.
నాకు జస్ట్ 200 చేయి చాలు.
అందుకు ఈ ఫోన్కి అయితే నేనే రీఛార్జ్ చేపిస్తానని మాట ఇస్తాను. అండ్ ఈ ఫోన్ అయితే మా వాడికి గిఫ్ట్ ఇస్తాను. ఓ 2 ఫోటోలు తీయండి.
ఈ డబ్బా వద్దు.
ఆ డబ్బా వద్దులే, 200.
వద్దా?
ఈ డబ్బా కాస్ట్ కూడా 200. ఈ డబ్బా కాస్ట్ కూడా 200.
డబ్బా 200 అంట, 2,000 ఇస్తారా? వద్దు.
చూడండి, నిజంగా నేను ఫోన్ అయితే 2000 పెట్టుకున్నా.
ఇలా రా, కొంచెం ఇట్రా. ఓకే.
అంటే ఇది వద్దులే, ఈ హీరో కంపెనీ నుంచి తెచ్చినాం కాబట్టి హీరోకే ఇవ్వాలని.
ఇప్పుడు బాగుంటుంది.
ఇదో
నేను హీరో హీరో హీరోయినా?
కాదు, హీరో కంపెనీ కాబట్టి హీరోకే ఇవ్వాలి ఈ ఫోను. ఇదో ఒకసారి ఫోన్ చేస్తా, ఫోన్ మాట్లాడు. ఏ దీని కాస్ట్ ఎంత తెలుసా? పడేసాను 200 కాస్ట్, ఇది 2000. ఓ ఇది చూడండి, దీనిలో సామ్సంగ్ మేళ హీరో మేళ చూడండి, హీరో మేళ సామ్సంగ్ మేళ.
ఈ ఫోన్ ఎంత తక్కువ అనుకున్నావా? అయితే హీరోయిన్ మేలు.
వాడుకొని చెప్తాండి హీరో మేళ అని. అందుకే నువ్వు హీరో తీసుకో.
హీరోయిన్
ఈ సామ్సంగ్ వచ్చి నేను రేపు నుంచి నేను వాడుకుంటా.
సరే, నువ్వు దాన్ని వాడుకో, నేను బండి వాడుకుంటా.
నువ్వైతే చూడు, నా బండి కన్నా అయితే వద్దు, నీ ఫోన్ నీకే, నా ఫోన్ నాకే.
నా ఫోన్ ఇదే, ఇది నాకు ఇచ్చే, అది నీకే.
నేనేందో ప్రేమతో తెచ్చిన 2200 రూపాయలు పెట్టి తెచ్చిన, కానీ వానికి వద్దంట. చూడండి, అందుకే నేనే పెట్టేసుకుంటాను. ఇలాంటి వీడియోలు కావాలంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మంచి మంచి వీడియోలు అయితే వస్తాయి. మీరు కూర్చొని నవ్వుకోవచ్చు.
బాగా పెట్టు ఫోటో.
ఆ ఫోటో తీయండి మా,
ఓకే రెడీనా?
ఓకేనా? ఓకే, ఈ గిఫ్ట్ అయితే పట్టుకో.
సరే
గిఫ్ట్ అయితే తీసుకోమని మనకు అవసరం లే, ఇంకా గిఫ్ట్ మనం ఇవ్వాల్సింది అనుకున్నాము, ఇచ్చే. ఉండు ఉండు ఉండు. నీకు ఈ ఫోను ఎలా అనిపించింది?
టపాస్.
ఏ 2000 పెట్టుకున్నారా ఫోను నీకోసం? హీరో కంపెనీ నుంచి తెచ్చి 2000 పెట్టుకుంటే డబాస్ అంటాడు.
2000 రెండు ఫోన్లు వస్తాయి. జియో ఫోన్ వస్తుంది, అన్లిమిటెడ్ కాల్స్. రెండు ఫోన్లు ఒకటి కూడా కాదు.
సరే, ఈ వీడియో నీకు ఎలా అనిపించింది?
దరిద్రంగా ఉంది.
సర్లే, నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.